హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MeshaRashi వారికి మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు శుభవార్తలు రాబోతున్నాయి. ఈ MeshaRashi అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ MeshaRashiకి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ MeshaRashi వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ MeshaRashi వారికి అధిక తెలివితేటలు ఉంటాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. వారి అందరి అందంతో ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటారు. ఈ MeshaRashi వారు ఎంత కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేస్తారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ MeshaRashi వారికి కోపం కూడా ఎక్కువగా ఉండటం వల్ల శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ రే MeshaRashi వారు అందం పట్ల అధిక శ్రద్ధను చూపిస్తారు. ఈ రాశి వారు మంచి మానవత్వాన్ని కలిగి ఉంటారు. ఈ MeshaRashi వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరు నక్కతోక తొక్కినట్టే. ఈ మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు శుభవార్తలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మా తలరాత మారదు అనుకునేవారు కూడా ఆశ్చర్యపోయే విధంగా మీకు మూడు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మీ జీవితంలో ఒక మంచి గమ్యానికి చేరుకునే అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఈ MeshaRashi వారు శరీ శారీరకంగా మానసికంగా చాలా చురుగ్గా ఉంటారు. వీరు ఏ పని చేసినా అలసిపోరు. కానీ వీరు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగ తగ్గ ఫ ప్రతిఫలం అనేది వీరికి రాకపోగా వీరు నిరుత్సాహానికి గురవుతారు. కానీ ఈ మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తర్వాత మీ తలరాతనైతే ఖచ్చితంగా మారుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో అనేక శుభకరమైన మార్పులు అనేవి రాబోతున్నాయి. ఈ మార్చి నెలలో మీకు అన్ని శుభ ఫలితాలే. ఈ మార్చి నెలలో MeshaRashi వారికి ఆత్మవిశ్వాసం కూడా పెరుగును. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను మీరు ధైర్యంగా ఎదుర్కోబోతున్నారు. మీకు జరగబోయేది తెలిస్తే మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. ఈ మార్చి నెల మీకు చివరిలో అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి కుటుంబంలో పే ప్రేమానురాగాలు పెరిగి పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో ఆనందమ ఆనందకరమైన క్షణాలను పొందబోతున్నారు. ఈ MeshaRashi వారి కుటుంబంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి కూడా తొలగిపోబోతున్నారు. మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయాన్ని అయితే సాధించబోతారు. ఇది నా జాతకమేనా, ఇది నా జాతకమేనా అన్నట్టు మీరు ఆశ్చర్యపోయే మూడు శుభవార్తలు అయితే మీకు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. మీ తలరాత అనేది మారబోతుంది. మీకు రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ రాశి వారు కొత్త పనులు ప్రారంభించటానికి, కొత్త వ్యాపారాలు చేపచ్చ చేపట్టడానికి ఇది మీకు మంచి టైం, ఇవి మీకు మంచి రోజులు అని మనం చెప్పుకోవచ్చు. మీ వ్యాపారానికి సంబంధించి మీరు ఈ మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. ఇది మీ భవిష్యత్తులో విజయవంతం విజయవంతం అవ్వబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా వ్యాపారానికి సంబంధించి ఒక కీలక ఒప్పందాన్ని కూడా మీరు కుదుర్చుకోబోతున్నారు. ఇది మీకు గణనీయమైన లాభాలను అందజేయబోతుంది. ఈ MeshaRashi వారికి మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఖచ్చితంగా కలిసి వచ్చే రోజులు అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఆలోచిస్తున్న ఆలోచనలు అన్నీ మీ ఉద్యోగం కోసం కావచ్చు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించటానికి అనేక రకాల ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మార్చు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీరు ఈ మార్చ్ ఇరవై ఎనిమిది తేదీల్లో గనుక మీరు ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకుంటే దాంట్లో మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించబోతున్నారు. మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తర్వాత కూడా మీకు అంతా బాగుంటుంది. మీ జాతకమే మారబోతుంది. మీకు కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటే కంపల్సరీ మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టండి. దానిలో అధికంగా మీకు లాభాలు అనేవి రాబోతున్నాయి. ఈ మార్చ్ నెల చివరిలో మీ వ్యాపారానికి సంబంధించి అయితే మీరు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం అనేది ఉంది. ఇది మంచి శుభవార్తగా మీరు అనుకోవచ్చు. మీరు దానిలో గణనీయమైన లాభాలను మీరు పొందబోతున్నారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమను మీరు పొందబోతున్నారు. అలాగే వ్యాపారంలో ఉన్నవారు అభివృద్ధిని సాధించబోతున్నారు. అలాగే సకాలంలో ఈ MeshaRashi వారు పనులన్నీ పూర్తి చేసుకోబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు రాబోతున్నాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ MeshaRashi వారికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా కంపల్సరీ ఇదే జరుగుతుంది. మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరగబోతుంది. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోబోతున్నారు. మీ మీ జాతకమేనా అన్నట్టు మీ మీకు అంత మంచి శుభ ఫలితాలు ఈ మార్చ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాబోతున్నాయి. మీకు శుభ సమయం ప్రారంభమైంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీకు రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ రాశి వారు ఖచ్చితంగా నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఈ MeshaRashi వారు కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి పరస్పర అవగాహన కూడా మెరుగుపడబోతుంది. జీవ జీవిత భాగస్వామి పట్ల మీరు ఆనందంగా ఉండబోతున్నారు. ఈ MeshaRashi వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది మీకు మంచి టైం, గుడ్ టైం అనేది మీకు స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు.